ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జూలై మాసంలో మిథున రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే ఈ మాసం నుంచి మనకి శని వక్రగతి మొదలవుతోంది. కాబట్టి శని వక్రగతి మొదలైనప్పుడు ఈ మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుందో పరిశీలిద్దాం. బేసిక్గా ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి చాలా చాలా అనుకూలంగా ఉండబోతుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా మంచి పురోగతి అనేది కనపడుతోంది. కాబట్టి ఈ మూడు విషయాలు కూడా మనం మిథున రాశి వారికి చెప్పుకోవచ్చు. అలాగే మీరు పెట్టే పెట్టుబడులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. ఇంకా తర్వాత విషయం ఏమిటి అని అంటే బేసిక్గా కొంతవరకు రుణ ప్రాబ్లమ్స్, రుణాలకి సంబంధించిన ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. బట్ వీటిని మీరు తీర్చాలి అనే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇది కూడా మీకు కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. శత్రువులు ఎక్కువగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. వీటన్నిటితో పాటు కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి మీకు ఇబ్బందికరంగా మారబోతున్నాయి, లేదా మీరు కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. వీటన్నిటితో పాటు భూ సంబంధమైన వ్యవహారాలు ఎవరైతే నడుపుతూ ఉంటారో వీరికి మాత్రం పనులు నెమ్మదిగా సాగుతూ ఉంటాయి. వీరికి చాలా ఫాస్ట్గా పనులు మాత్రం పూర్తి కావు. ఇంకా వ్యాపారస్తులకి కనుక మనం పరిశీలిస్తే వ్యాపారస్తులు మాత్రం ఓర్పుతో, నేర్పుతో, సహనంతో, అలాగే పట్టుదలతోటి వీరి పనులన్నీ కూడా పూర్తి చేసుకునేందుకు ఎక్కువగా ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అలాగే ఆర్థికంగా మాత్రం ఈ రాశి వారికి పురోగతి మాత్రం ఖచ్చితంగా కనపడుతోంది. ఆరోగ్యం గురించి ముందరి నుంచి జాగ్రత్తలు తీసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. వీటన్నిటితో పాటు తప్పనిసరిగా ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించాలి. కుటుంబ సభ్యులతోటి లేదా మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కొంత జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. దీంతో పాటు మీ యొక్క ఇంటికి సంబంధించి లేదా వస్తు వాహనాలకి సంబంధించి ఏదో ఒక ఇబ్బంది అనేది కూడా కనపడుతుంటుంది. ఏదో ఒక రిపేరింగ్ వర్క్ అనో, లేకపోతే ఇల్లు మారాలనో, లేకపోతే కొంచెం ఎక్కడైనా సరే పడగొట్టి మళ్ళీ కట్టాలనో, ఇలాంటి ఆలోచనలు కూడా మీరు చేస్తూ ఉంటారు. సో కొంతవరకు ఈ విషయంలో మీకు ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత నుంచి ఉంటుంది కనుక ప్రస్తుతానికి దీని గురించి ఇప్పుడు పెద్దగా మీరు ఆలోచన అయితే చేయక్కర్లేదు. బట్ ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత నుంచి ఇంకా గట్టిగా వివాహ ప్రయత్నాలు, వివాహం కావాల్సిన వారు, వివాహ ప్రయత్నాలు చేస్తామనేవారు వీరందరికీ కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. సో ఓవరాల్గా ఈ రాశి వారికి చాలా విషయాలలో అనుకూలత. అలాగే మీ సంతానానికి సంబంధించి వారి విద్య గురించి, వారి యొక్క ఉన్నతి గురించి మీరు తీసుకుంటున్న జాగ్రత్తలు, అలాగే వారికి సంబంధించి మీరు చేస్తున్న ప్రతి పని కూడా చాలా చక్కటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. కొంచెం ఈ రాశి వారు మాత్రం నరఘోష, నరదృష్టి వీటి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇవి మీకు ఎక్కువగా కలిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సరే, ఇంకా ఈ రాశి వారికి సంబంధించి మనం రైతులకి సంబంధించి చూద్దాము. రైతులకి సంబంధించి వీళ్ళు రుణాలు లాంటివి తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే రైతులకి సంబంధించి కొంతవరకు ఆర్థికంగా కానీ లేకపోతే వారు అనుకుంటున్న విధంగా కానీ వీరికి పనులు ముందుకు వెళ్లేందుకు కూడా అవకాశం అనేది కనపడుతోంది. సీనియర్ సిటిజన్స్ మాత్రం వీరి ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కుటుంబ సభ్యులలో ఎవరికో ఒకరికి కొంత తీవ్ర అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి గనక కొంచెం నెమ్మదిగా జాగ్రత్తగా అంటే ఎక్కడా నిర్లక్ష్యం లేకుండా, నిర్లక్ష్య ధోరణి చూపించకుండా మీరు ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేయాలి. ఇంకా ఈ రాశివారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశివారు మాత్రం ప్రతిరోజు కూడా వీరు నారాయణ కవచం చదవటం, అలాగే వినటం, అలాగే శ్రీమన్నారాయణ్ణి అంటే వెంకటేశ్వర స్వామి వారిని కానీ దర్శించుకోవటం, లేదా నారాయణ్ణి దర్శించుకున్న వివిధ అవతారాలు దశావతారాలలో ఏ అవతారాన్ని దర్శించుకున్నా కూడా మీకు మంచి ఫలితాలు అనేవి కనపడుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం ఆరోగ్య సంబంధంగా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు కనపడుతున్నాయి కనుక ఆరోగ్య పాశుపత రుద్రాభిషేకం కూడా చేయించుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇవి మిథున రాశి వారి ఫలితాలు. శుభం.